చంద్రబాబు ప్రభుత్వానికి కేంద్రం మరో షాక్ ఇచ్చింది. అత్యాశతో చంద్రబాబు తీసుకున్న నిర్ణయం కారణంగా Polavaram విషయంలో రాష్ట్ర ప్రభుత్వంపై పెనుభారం పడబోతుంది. రాజ్యసభలో కాంగ్రెస్ ఎంపీ KVP అడిగిన ప్రశ్నతో అసలు విషయం బయటకు వచ్చింది. Polavaram నిర్మాణానికి అవసరమయ్యే నిధులను కేంద్రం ఎంతవరకు భరిస్తుందని KVP అడిగిన ప్రశ్నకు కేంద్ర జలవనరుల శాఖ మంత్రి Uma Bharathi స్పష్టమైన సమాధానం చెప్పారు. 2014 ఏప్రిల్ 1 నాటికి అంచనాల ప్రకారం అయ్యే ఖర్చును మాత్రమే కేంద్రం భరిస్తుందని స్పష్టం చేశారు. 2014 ఏప్రిల్ తర్వాత పెరిగిన అంచనాలతో తమకు సంబంధం లేదని తేల్చేశారు. 2014 అంచనాల ప్రకారం Polavaram నిర్మాణ వ్యయం కేవలం 16,000 కోట్లు మాత్రమే. కానీ చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాక అంచనా వ్యయాన్ని ఏకంగా 40,000 కోట్లకు పెంచేశారు. పైగా ప్రాజెక్ట్ నిర్మాణ బాధ్యతను పట్టుబట్టి మరీ రాష్ట్ర ప్రభుత్వం అధీనంలోకి తెచ్చుకున్నారు చంద్రబాబు. అలా చేయకుండా జాతీయ ప్రాజెక్టు కాబట్టి Polavaram నిర్మాణం బాధ్యత కేంద్రానికే ఇచ్చి ఉంటే ఎంత ఖర్చైనా కేంద్రమే భరించి తీరేది. కానీ ప్రాజెక్ట్ నిర్మాణానికి కేంద్రం నుంచి రాష్ట్రం తీసుకోవడం, ఇప్పుడు 2014 ఏప్రిల్ నాటి అంచనాల ప్రకారమే తాము నిర్మాణ వ్యయం భరిస్తామని Uma Bharathi స్పష్టం చేయడంతో మిగిలిన 24,000 కోట్ల భారం ఏపీ ప్రభుత్వం పైనే పడనుంది. ప్రాజెక్ట్ నిర్మాణ బాధ్యత కేంద్రం పరిధి నుంచి చంద్రబాబు రాష్ట్ర పరిధిలోకి తీసుకోవడం వల్లనే ఇప్పుడు తాము 2014 అంచనాల ప్రకారమే భారాన్ని భరిస్తున్నామని చెప్పేందుకు కేంద్రానికి అవకాశం దొరికింది. Uma Bharathi చెప్పిన దాని ప్రకారం కేంద్రం Polavaram ప్రాజెక్టుకు 16,000 కోట్లు మాత్రమే ఇవ్వనుంది. చంద్రబాబు ప్రభుత్వం పెంచిన అంచనాల ప్రకారం మిగిలిన 24,000 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం ఎలా భరిస్తుందో వేచి చూడాలి.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.